హాయ్ అండి, పీయమ్ కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 18 విడత డబ్బులను రైతుల ఖాతాలను అయితే జమ చేయనున్నారు. అయితే ఏ తేదీన ఈ అమౌంట్ రైతుల ఖాతాలో జమ చేస్తారు, అసలు మీకు ఈ అమౌంట్ వస్తుందా లేదా, ఏ విధంగా చెక్ చేసుకోవాలి, అమౌంట్ రావాలంటే ఏం చేయాలి అనేది పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఖాతాల్లోకి పీయమ్ కిసాన్ 2000 రూపాయలు. పీయమ్ కిసాన్ సమ్మాన్ నిధి 20వ విడత డబ్బులను ఈ నెల 18వ తారీఖున విడుదల చేయబోతున్నట్టు సమాచారం. 9.8 కోట్ల మంది రైతుల ఖాతాల్లో 2000 చొప్పున జమ చేయనున్నారు. ఈ డబ్బులు రావాలంటే రైతులు ఈ కేవైసీ బ్యాంక్ అకౌంట్ లింక్ చేయాల్సి ఉంటుంది. మీరు రాంగ్ ఐఎఫ్ఎస్సి కోడ్ ఉన్న, భూ యాజమాన్య హక్కుల్లో తప్పులు ఉన్న డబ్బులు అయితే మీకైతే రావన్నమాట. ప్రస్తుత జాబితాలో మీ పేరు ఉందా లేదా అని మీరైతే తెలుసుకోవచ్చు. ఈ జాబితాలో మీ పేరు ఉంటే కనుక మీకు ఖచ్చితంగా ఈ అమౌంట్ అయితే వస్తుందన్నమాట. అది ఏ విధంగా చెక్ చేసుకోవాలనేది ఇప్పుడు చూద్దాం. మీ దగ్గర స్మార్ట్ ఫోన్ ఉండాలి. స్మార్ట్ ఫోన్ ఉంటే సరిపోతుంది. మీరు ఈజీగా మీకు ఈ అమౌంట్ వస్తుందా లేదా అనేది తెలుసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఏ విధంగానే చూద్దాం. మీరు పీయమ్ కిసాన్ అని సెర్చ్ చేయండి. పీయమ్ కిసాన్ అని సెర్చ్ చేస్తే ఈ విధంగా వస్తుంది. వచ్చిన తర్వాత పీయమ్ కిసాన్ వెబ్సైట్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా కొంచెం పైకి స్క్రోల్ చేయండి. స్క్రోల్ చేస్తే మీకు ఇక్కడ ఒక ఆప్షన్ అయితే కనిపిస్తుంది. ఓకే, ఇక్కడ చూడొచ్చు మీరు బెనిఫిషరీ లిస్ట్ అని కనిపిస్తుంది. ఈ బెనిఫిషరీ లిస్ట్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీ యొక్క స్టేట్ అనేది సెలెక్ట్ చేసుకోండి. తెలంగాణ, ఏపీ అనేది సెలెక్ట్ చేసుకోండి. తర్వాత డిస్టిక్ అనేది సెలెక్ట్ చేసుకోండి. మీది ఏ డిస్టిక్ అనేది సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీ బ్లాక్ అనేది సెలెక్ట్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇక్కడ విలేజ్ అనేది సెలెక్ట్ చేసుకోండి. మీరు ఏ విలేజ్ కిందకి వస్తుంది మీరు అనేది విలేజ్ సెలెక్ట్ చేసుకోండి. విలేజ్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ గెట్ రిపోర్ట్ అని కనిపిస్తుంది కదా, గెట్ రిపోర్ట్ మీద క్లిక్ చేయండి. సో గెట్ రిపోర్ట్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ చూడొచ్చు, అంటే ఈ 20 విడత పీయమ్ కిసాన్ డబ్బులు వచ్చేవారి లిస్ట్ అనమాట ఇది. ఇక్కడ మీ పేరు కనుక ఉంటే ఖచ్చితంగా మీకు 20 విడత డబ్బులు అయితే రావడం అనేది జరుగుతుందన్నమాట. సో ఇక్కడ మీకు 50 వరకు నేమ్స్ అయితే చూపిస్తుంది. నెక్స్ట్ 50 నేమ్స్ చూపించాలంటే ఇక్కడ కింద మీకు నెంబర్స్ కనిపిస్తున్నాయి, 1 2 3 4 5 6. ఇక్కడ మళ్ళీ 2 మీద క్లిక్ చేస్తే మీకు మరొక 50 నెంబర్స్ అయితే కనిపిస్తాయి. మళ్ళీ 3 మీద క్లిక్ చేస్తే మరొక 50 మెంబర్స్ అయితే కనిపిస్తాయి. ఈ విధంగా మీరు మీ యొక్క పేరు అయితే ఇక్కడ చెక్ చేసుకోండి ఉందా లేదా అనేది. ఇక్కడ ఉంటే మాత్రం మీకు ఈ 20 విడత అమౌంట్ అయితే రావడం అనేది జరుగుతుంది. ఇంకో డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.